ఏడరా మనం ఎనుకుంటున్నాం, పెద్ద మోసం అయిపోయాను. ఏమే సత్యాన్న ఏ రామ నడమ ఇల్లే లేక ఎంకడ కట్టింది బాబా. బాగున్నారమ్మా? అక్కడికి వెరీ గుడ్, కంగ్రాట్స్. గరీబులకు సాయం అవుతుంది. ఎందుకంటే 10 ఏళ్ళు రాజ్యం వచ్చింది, ఎవరికి ఇల్లు దిక్కులేదు.
ఇల్లు లేదు, ఎక్కడ ఇస్తే అక్కడ అందరం మీరు ఇద్దరు ఇంటికి వెళ్ళిపోడు ఉండరాదు అది.
ఈ ఆట ఉండని రాదు, ఎవడు పోడు. అయ్యా అది ఏ వాళ్ళకి ఏందో కథ, ఇక వాళ్ళది వాళ్ళకే సంభ్రమం అనిపిస్తుంది.
మన పీరియడ్లో కట్టినవి కాదన్న ఇవన్నీ.
అవును, మన ఎప్పుడు తయారైతే వచ్చి ఎవరు నన్ను పిలుచుకుంటే పిలుచుకుంటారు, మీ ఇష్టం. మీరు ఎవరిని పిలుచుకున్న అభ్యర్థులు ఆయన కూడా వస్తారు. సాక్షి సాక్షి నమస్తే అక్క. ఇప్పుడు ఈ సంఘం మీకు ఇల్లు నల్లమ్మ వీళ్ళకి అప్పు ఇచ్చా?
అన్న దుర్గా రండి.
మరి చూడు, రూపాయం చేయండి కాదురమ్మా, ఏదైనా అప్పు ఇప్పించి ఉపాయం చేస్తే వాళ్ళకి సాయం అవుతుంది. మీది ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది, రూపాయి మీకు ఎంత ఉంటుంది? రమేష్ పుట్టు పెట్టు నువ్వు సంఘం ప్రెసిడెంట్.
మీరు ఎలా చేసేటోళ్ళు మీరు.
మీది ఏ బ్యాంక్ అమ్మ లింక్? ఎంత పడుతుందమ్మా? గంగాధర్ బ్యాంకులో అప్పు కూడా ఇస్తాం అంటే మన రూపాయి మిత్తిపోతుంది. సొంతంగా
వచ్చాక వాటర్
పడకుంటుంటాం మంచిగా.
చల్లగా ఉంటుంది, చల్లగా ఉంటుంది, చల్లగా ఉంటుంది.
మీరు కూడా చెప్పాలా బాబు, let them not go for any ఆర్భాటాలు పోతురా బాబు.
అమృతం
ఆర్భాటాలు పోతే డబ్బు పెరుగుద్ది, ఆర్భాటాలు పోతే డబ్బు పెరుగుద్ది.
అలా చూస్తాం. ఎట్లా చూడమంటావా? ఈ రాజా ఇంటికాడ ఆగి నడిచి రమ్మంటావా?
అమ్మాయి నువ్వు కూడా.
తీసుకో. నిర్మాణం మంజూరు చేసినటువంటి ఇండ్లన్నీ దాదాపు 1611 ఇండ్లు ఇటువంటి మధ్యలో ఆగిపోయినాయి అమ్మ. కొన్ని లెంట్ లెవెల్ వచ్చినాయి, కొన్ని రూఫ్ లెవెల్ వచ్చినాయి, కొన్ని బేస్మెంట్ లెవెల్ ఉన్నాయి. అవన్నిటి పూర్తి చేయడానికి 52 కోట్లు అవసరం పడతాయమ్మా.
ఉన్నది చెత్త వరకు లేదు.
విను తల్లి, ఈ 52 కోట్లు మంజూరు చేయడానికి కొరకు ఏదైతుందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నివేదిస్తే మన కోసం ప్రత్యేకంగా 52 కోట్లు మంజూరు చేస్తా అని చెప్పన్నాడు. ఈ 52 కోట్లు రేపు మంజూరు వస్తాయమ్మా మనకి ఈ సెప్టెంబర్ లోపల, దసరా లోపల అవన్నీ మీకు మంజూరు ఇప్పించే బాధ్యత నాది. దాంతో ఏదైతున్నదో మన నిర్మాణం మధ్యలో ఆయన ఇండ్లన్నీ కూడా పూర్తి చేస్తారు. మీకు అందరికీ సొంత జాగా 80 గజాలు తల్లి. ఈ 80 గజాలు ఉన్న రోజులు మనం ఉంటాము, తర్వాత మన పిల్ల పాప కూడా అందరికీ దాని మీద హక్కు వస్తుంది.
నాకు
ఇప్పుడు మన ప్రభుత్వం ఇచ్చే 80 గజాలు ఇల్లు ఏదైతున్నదో, స్థలం ఏదైతుందో, మనం ఉన్నంతకాలం మనం ఉంటాం, మన తర్వాత మన పిల్ల పాపల హక్కు వస్తుంది. ఏ డబుల్ బెడ్రూమ్ వాడు అది కిందనోడు కింద ఉంటాడు, మీదనోడు మీద ఉంటాడు, నడిమినోడు ఏమవుతాడో వానికే తెలియదు. అదేదో
అది మెచ్చరు కూడా, అది మంచి పద్ధతి కాదు.
ఆ త్రిశంకు స్వర్గం లెక్క. నిర్మాణం మంజూరు చేసినటువంటి ఇండ్లన్నీ దాదాపు 1611 ఇండ్లు ఇటువంటి మధ్యలో ఆగిపోయినాయి అమ్మ. కొన్ని లెంట్ లెవెల్ వచ్చినాయి, కొన్ని రూఫ్ లెవెల్ వచ్చినాయి, కొన్ని బేస్మెంట్ లెవెల్ ఉన్నాయి. అవన్నిటి పూర్తి చేయడానికి 52 కోట్లు అవసరం పడతాయమ్మ.
ఉన్నది చెత్త వరకు లేదు.
విను తల్లి, ఈ 52 కోట్లు మంజూరు చేయడానికి కొరకు ఏదైతుందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నివేదిస్తే మన కోసం ప్రత్యేకంగా 52 కోట్లు మంజూరు చేస్తా అని చెప్పన్నాడు. ఈ 52 కోట్లు రేపు మంజూరు వస్తాయమ్మా మనకి ఈ సెప్టెంబర్ లోపల, దసరా లోపల అవన్నీ మీకు మంజూరు ఇప్పించే బాధ్యత నాది. దాంతో ఏదైతున్నదో మన నిర్మాణం మధ్యలో ఆయన ఇండ్లన్నీ కూడా పూర్తి చేస్తారు. మీకు అందరికీ సొంత జాగా 80 గజాలు తల్లి. ఈ 80 గజాలు ఉన్న రోజులు మనం ఉంటాము, తర్వాత మన పిల్ల పాప కూడా అందరికీ దాని మీద హక్కు వస్తుంది.
నాకు
ఇప్పుడు మన ప్రభుత్వం ఇచ్చే 80 గజాలు ఇల్లు ఏదైతున్నదో, స్థలం ఏదైతుందో, మనం ఉన్నంతకాలం మనం ఉంటాం, మన తర్వాత మన పిల్ల పాపల హక్కు వస్తుంది. ఏ డబుల్ బెడ్రూమ్ వాడు అది కిందనోడు కింద ఉంటాడు, మీదనోడు మీద ఉంటాడు, నడిమినోడు ఏమవుతాడో వానికే తెలియదు. అదేదో
అది మెచ్చరు కూడా, అది మంచి పద్ధతి కాదు.
ఆ త్రిశంకు స్వర్గం లెక్క. సరే, ఇప్పుడు మళ్ళీ రాష్ట్రంలో అదృష్టం కొద్దీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. వీళ్ళ గృహ నిర్మాణ కార్యక్రమం కనబడుతుంది. 10 ఏళ్ళ లెక్క ఒక ఇల్లు ముగ్గోసినారవ్వా? అదే డబుల్ బెడ్రూమ్ కథ చెప్పింది తప్ప వాడగట్ల ఎక్కడ ఇల్లు కట్టిండ్రా?
కట్టలే పొయ్యలే.
ఇవాళ 5 లక్షల రూపాయలతో ఏదైతుందో మనకు ఈ నిర్మాణ సౌకర్యం కల్పింపచేయడం. ఇది కేవలం ఇప్పుడు మనకు ఆరుగురికి వచ్చినాయటమ్మా, ఇప్పుడు మీ వార్డ్ ఆఫీసర్ చెప్తున్నారు. ఈ ఆరుగురే కాదు, ఇండ్లు లేనటువంటి వాళ్ళు నిజంగా అర్హతకు అనుగుణంగా ఎంతమంది ఉన్నా అంతమందికి ఇండ్లు మంజూరు చేయించే బాధ్యత ఇలా ప్రభుత్వం చేపడుతుంది. మళ్ళీ మన ముదిరాజ్ వాడకట్ట మంచిల బాయి కానీ, దగ్గులమ్మ వాడ కానీ, దీన్ని ఏమంటారు,
గణేష్
29.
29వ వార్డు. ఇప్పుడు నాకు గుర్తుందమ్మా, అప్పుడు ఇక్కడ బడి కావాలని చెప్పని ఈ జైశెట్టి వాళ్ళది ట్రాన్స్ఫార్మర్ పక్కపడి జాగుంటే వాళ్ళతోని కొంత నేను కంటైనా, మీకు తెలుసు జైశెట్టి వాళ్ళతో కంటైనా, ఆయన కానీ జాగ తీపిచ్చి బడి కట్టించిన, జాగ తీపిచ్చి బడి కట్టించిన.
అవు.
ఎందుకంటే మన పిల్లలకు విద్య అనేది ప్రధానం, మన చదువు అనేది ప్రధానం. రాబోయే కాలం లోపల మన పిల్లలు మనలాగానే కూలీనాలి కాకుండా వాళ్ళు చదువుకొని బుద్ధిమంతులైతే వాళ్ళు ప్రభుత్వ పరంగా ఉద్యోగ అవకాశాలు కానీ ప్రైవేట్ పరంగా ఉద్యోగ అవకాశాలు పొందే అటువంటి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి విద్య ప్రాధాన్యత గుర్తించుకొని అక్కడ నేను బడి కట్టించాను. సరే, తదుపరి అది ఏందో నాకు తెలియదు కానీ ఆ బడి మూతపడ్డదవ్వ. నేను అదృష్టం ఎమ్మెల్సీ గెలిచిన MLA పోయి ఆ నక్క జీవన్ కౌన్సిలర్ గెలిచిండమ్మా. ఆ పక్క కొద్ది మంది ఏదైతుందో నక్క జీవన వాడకట్టుకత్తది. ఆ నక్క జీవన్ వచ్చి అన్న మా వాడకట్ల బడి మూతపడ్డది, మరి ఎట్లా బడి చాలు చేయాలి కదా అని చెప్పంటే అప్పటిదప్పుడు టీచర్ని కేటాయింపు చేసి బడి చాలు చేసి, మరి బడి నడుతుందో నడుతుందో మీకు తెలియాలి.
కూడా 40 మంది
మరి అదే అంటున్నా, గుర్తుంది రమేష్ అన్న, పాపం నక్క జీవన్ ఏదైతుందో ఈ వాడగట్టు నాదత్తదన్న మన ముదిరాజ్ బిడ్డలు వాళ్ళకి మనం సౌకర్యం చేయాలి, బడి చాలు చేయాలని చెప్పానంటే డియూతో మాట్లాడి బడి చాలు చేయించారు.
వాస్తవం.
ఇప్పుడు అంగన్వాడీ కానీ ఏదైనా కానీ చెప్పే బిడ్డ అంటున్నాను. ఇప్పుడు మనకు దగ్గులమ్మ ఆరాధ్య దేవతమ్మ ముదిరాజులకు దగ్గులమ్మ గుడి కట్టాలని చెప్పని 20 గుంటలు మంజూరు చేయించారు.
20 గుంటల స్థలం.
చేపించారు.
అందరూ అంటే చూడు, దగ్గులమ్మకు గుడి కోసం అనేది ఏదైతుందో 20 గుంటలు మంజూరు చేయించారు.
చెట్టు పెట్టిపించిండు, అన్ని చేపించిండు.
తర్వాత కళ్యాణ మండపం కట్టాలని చెప్పని కూడా 10 లక్షలు మంజూరు చేయించారు. మరి ఆ 10 లక్షల రూపాయలు మీ వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు తెలియదు.
ఇంకా స్టార్ట్ కాలేదు సార్.
మరి తప్పు కదా నేను స్టార్ట్ చేయకపోవడం.
మరి ఇచ్చిండ్రు, ఇచ్చినప్పుడు చేయొద్దా మరి?
నా వంతుకు నేను 10 లక్షలు మంజూరు చేసినవ్వా, మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు కానీ ఆ 10 లక్షల రూపాయలతో ఏదైతుందో ఇప్పుడు అక్కడ కొంత మనం షెడ్ లాగా వేసుకున్నట్టయితే ఏదో చిన్న కార్యం చేసుకోవచ్చు, లేక దేవునికి బొట్టు పెట్టినప్పుడు ఏదైతుందో ఇంత వాన ఎండ కొట్టకుండా అది మనకు సౌకర్యం ఉంటుందని చెప్పని 10 లక్షల రూపాయలు మంజూరు చేసిన.
తెలియదు, మాకు తెలియదు, వాళ్ళకే గుర్తు.